ఒక్కసారి ఈ దోశల్ని చేసి చూడండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే వారానికి 4 సార్లు ఇవే దోశలు చేసుకుంటారు. పైగా మనకి కావలసిన ఫైబరు, కాల్షియము, ఐరను, మెగ్నీషియము ఇందులో కావలసినంత పుష్కలంగా దొరుకుతుంది. డైజెషన్ కూడా బాగా చక్కగా అవుతుంది. ఇంట్లో చిన్న పిల్లల నుంచి ఏజ్ అయిన ముసలి వారి వరకు ఎవరైనా తినొచ్చండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారు అలాగే ముసలివారు ఉన్నవారికి కూడా రొట్టెలు ఇలాంటివి మంచివి కదా వాళ్ళకి. ఇలా దోశలు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా మంచిది ఆరోగ్యంకి. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అని మీకు కూడా ఉంది కదా, రండి నాతో పాటు మీరు కూడా వీడియోని ఫుల్గా చూసి నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పు కొలతతో ఒక కప్పు రాగులు, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు జొన్నలు, అలాగే ఒక కప్పు మినప్పప్పు, ఇందులోని ఒక 2 టీ స్పూన్లన్నీ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు. నేను ఇక్కడ వైట్ రైస్ వేసుకున్నా కదండి బియ్యము. మీరు బియ్యం ప్లేస్లో కావాలంటే నచ్చితే మిలెట్స్, బ్రౌన్ రైసు ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. జొన్నల్లో, రాగుల్లో మీకంతా తెలిసిందే కదా, కాల్షియం కానీ ఐరన్ కానీ అలాగే మెగ్నీషియము, ఫైబరు బాగా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఆరోగ్యంకి చాలా మంచిది. అలాగే ఎముకలు బలంగా ఉక్కులాగా ఏర్పడడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నానబెట్టుకోవడానికి వీలుండే దాంట్లో వేసుకొని నీళ్లు వేసేసి ఇలా చేత్తో నలుపుకుంటూ బాగా కడుక్కోండి. ఇవి రాగులు మాకి పొలంలో పండినవండి, అందుకే కొద్దిగా డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా చేత్తో బాగా నలుపుకుంటూ ఒకటికి 2-3 సార్లు బాగా కడిగేసుకుంటున్నా. చూసారు కదా, ఇలాగా నీళ్ళు అనేవి ఫ్రెష్గా వచ్చేలాగా బాగా కడిగేసుకొని మంచి నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనం పిండి రుబ్బుకునే టైంలో ఇదే నీళ్ళు వేసుకొని పిండి రుబ్బుకుంటాం కాబట్టి మంచి నీళ్ళు, తాగే నీళ్ళు వేసుకొని ఒక 7-8 గంటల పాటు నానబెట్టుకున్నామంటే చూడండి ఈ విధంగా చక్కగా నానుతాయి. ఇప్పుడు వీటినైతే మనము మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కానీ వీలైనంత మెత్తగా పిండినైతే రుబ్బుకోవాలి. నా దగ్గర అయితే గ్రైండర్ లేదు, నేను మిక్సీలోనే రుబ్బుకుంటా. ఏవే కానీ ఇడ్లీ కానీ లేదా దోశలు కానీ మిక్సీలోనే వేసుకొని ఈ విధంగా రుబ్బేసుకుంటా. మనం పిండి రుబ్బుకునే దాంతోనే ఉంటుందండి. పిండిని మనం ఎంత స్మూత్గా రుబ్బుకుంటున్నామో మనం పిండి రుబ్బుకునే దాని మీదే మనం ప్రిపేర్ చేసే టిఫిన్స్ డిపెండ్ అయి ఉంటాయి. ఇలా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు వేసుకొని బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, పిండిని ఇలా మిక్సీ పట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పులియ పెట్టుకోవడానికి వీలుండేలాగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వేసేసుకోండి. మొత్తం పిండిని ఇదే విధంగా రుబ్బేసుకోండి. మనకి జొన్నలు, రాగులు బాగా గట్టి ధాన్యం కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటే నానబెట్టుకోవడానికి టైం ఉంటే ఒక 10 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము పులియడానికి అయితే పెట్టుకుందాము.
ఇలా లోతుండేదే తీసుకోండి. మళ్ళీ పిండి ఇందులో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫర్మెంట్ అనేది బాగా ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని మనం దీన్ని నైట్ అంతా పులియడానికి పెట్టుకుందాం. మీరు డే టైంలో పెట్టుకునేట్టే కనుక ఒక 8 అవర్స్ పెట్టుకుంటే కూడా సరిపోతుంది. నైట్ టైం అయితే ఏం పర్లేదు, నైట్ అంతా వదిలేసేయండి. చూసారు కదా, పొద్దున కల్లా చక్కగా మనకి ఫుల్గా పొంగొచ్చేసింది. మనం నైట్ పెట్టే టైంలో హాఫ్కే ఉండింది. ఇప్పుడు పొద్దున్న చూస్తే నేను ఇంకొక గంట వదిలేసింటే మొత్తం సైడ్లకి చల్లిపోయేదండి, అంత బాగా పొంగింది. జొన్నలు రాగులు వేసింటాం కాబట్టి అందులో ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి పిండి బాగా ఎక్కువ ఫర్మెంట్ అవుతుంది. నిదానంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసేయండి. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, అలాగే షుగరు డయాబెటీస్తో బాధపడే వారికి చాలా మంచిది ఈ రెసిపీ. అలాంటి వారు కనుక ఇంట్లో ఉంటే వాళ్ళకి రొట్టెలు అవి చేసి పెట్టడం మీ వల్ల కాదు అనుకుంటే కనుక ఇలాంటి రెసిపీస్ని ప్రిపేర్ చేసి పెట్టండి, ఆరోగ్యంకి చాలా మంచిది. పిల్లలకి కూడా ఇలాంటివి అలవాటు చేసామంటే వాళ్ళు ఎక్కువగా ఒక మంచి హెల్దీ రెసిపీస్ని తిన్నట్టుగా ఉంటుంది. నేనైతే బాగా మిక్స్ చేశాను. కావలసినంత బ్యాటర్ని తీసేసుకొని మిగతా బ్యాటర్ని నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇదే బ్యాటర్తో ఒక 5-6 రకాలుగా రెసిపీస్ అయితే మనము చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే నాతో అయితే ఇంకా డిఫరెంట్గా ఏమేం చేయొచ్చో అని అడగండి, కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో చేసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కావలసినంత బ్యాటర్ తీసుకున్నాం కదా, అందులో సోడా, ఈనో ఇలాంటివి ఏమీ అవసరం లేదు. కేవలం రుచికి సరిపడా ఉప్పు ఒక్కటి వేసుకున్నారంటే సరిపోతుంది. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకొని నీళ్లు వేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకొని కూడా లూజ్గా చేసుకోకండి. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ తెలుసు కదా, ఆ విధంగా ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, బ్యాటర్ అయితే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు పిండిని బాగా ఉప్పు పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి దోశలు అయితే వేసేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ప్యాన్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత బ్యాటర్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు నచ్చితే నెయ్యి లేదంటే ఆయిల్ వేసేసుకొని బాగా మంచి కలర్ వచ్చేలాగా అన్ని వైపులా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఇలా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే అన్ని వైపులా చక్కగా ఒకేలాగా కాలుతుంది. లేదంటే మధ్యలో మాడిపోతాయి, సైడ్లకి మనకి మంట సరిగ్గా రాదు కాబట్టి సరిగ్గా కాలవు. చూసారు కదా, ఇలా అన్ని వైపులా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే చక్కగా టేస్టీగా మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.
ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. అన్ని దోశల్ని ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కనుక వారానికి 1, 2, 3 సార్లు ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఎముకలు కూడా బలంగా ఏర్పడతాయి. పిల్లల్లో కూడా ఎముకలు బలంగా ఏర్పడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే పిల్లల్లో ఎముకలు గ్రో అవుతూ ఉంటాయి కదా, అదే ఏజ్లో ఇలాంటి రెసిపీస్ పెడితే వాళ్ళకి ఎముకలు బాగా స్ట్రాంగ్గా అవుతాయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి క్రిస్పీగా టేస్ట్ అయితే భలే ఉంటాయి. చూసారు కదా, చూస్తేనే మీకు తెలుస్తుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో దోశలు. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి ఎలాగొచ్చాయో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.